శ్రీ దత్త శరణం మమ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనిషికి తన మనస్సే ప్రధాన శత్రువు. ప్రతి మనిషికి శత్రువులు ఎక్కడో ఉండరు, తన మనసులోనే ఉంటారు. ఆ శత్రువులను జయించిన నాడు మీరు జీవితంలో విజయానికి చాలా దగ్గరవుతారు. ప్రధాన శత్రువులు ఈర్ష్య, ద్వేషం, అసూయ. వీటిని దూరంగా పారద్రోలు. నీలో ప్రశాంతత ఏ రోజు వస్తుందో మంచి ఆలోచనలు, మంచి నడవడికతో విజయాలను ఎన్నో సాధించగలవు. నీలోని శత్రువుని నామరూపాలు లేకుండా చేయి. ఈర్ష్య ద్వేషాలకు లోబడకు. మంచి ఆలోచనలతో మంచి వార్గ మంచి ఆలోచనలతో మంచి మార్గం వైపు నడు. నీ మనస్సును నీవు ఎలా మలుచుకుంటే అలా వినేటట్లు చేయి. మనసు చెప్పినట్లు నీవు వినకు. నీవు చెప్పే ధర్మ మార్గంలో మనసును నడిపించినచో ఆ ధర్మ మార్గంలో నిన్ను నీవు కాపాడుకుంటూ సమాజాన్ని, నీ కుటుంబాన్ని కాపాడగలుగుతావు. సమాజ శ్రేయస్సును కోరే ప్రతి వ్యక్తి తన సం తన కుటుంబాన్ని కూడా ఉన్నతంగా తీర్చిదిద్దుకోగలుగుతాడు. ప్లీజ్, ఈరోజు ఆణిముత్యం, అక్షరాల ఆణిముత్యం.